పటాన్ చేరు నియోజకవర్గం ఇస్నాపూర్లో రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు మాజీ సర్పంచ్ గడ్డం బాలామణి శ్రీశైలం ఇచ్చిన ఇఫ్తార్ విందులో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ గడ్డం బాలామణి శ్రీశైలం మరియు వారి కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం సుమారు రెండు వేల మంది ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందుకు ఆహ్వానిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కిష్టాపూర్ గ్రామ సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం, ఎంపీటీసీలు గురిగారి అంజిరెడ్డి, గడ్డం శ్రీశైలం, మాజీ ఉప సర్పంచ్ శోభా కృష్ణారెడ్డి, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
మా సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం గారి ఆధ్వర్యం లోపల ఇఫ్తార్ విందు ముస్లిం సోదరులకు ఇవ్వడం జరిగింది. పవిత్ర మాసం చంద్రమాసం సందర్భంగా తొమ్మిదో నెల ఆరంభం లోపల వీళ్ళు ముస్లిం సోదరులు ఇది పవిత్ర దినంగా భావిస్తూ, ఇది ఖురాన్ ఏర్పడ్డ నెల కూడా అంట నన్ను భావిస్తూ, దాన ధర్మాలకు ఈ నెల ఉపవాసం ఉంటూ ప్రతి ఒక్కరూ సోదరభావంతో మెలుగు మెలగాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఉపవాస దీక్ష చేస్తూ అల్లాను స్మరించుకుంటూ బా దాన ధర్మాలకు మంచిగా.
ప్రతి సంవత్సరం శ్రీశైలం గడ్డం శ్రీశైలం అన్నగారు సర్పంచ్ అయినప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇస్తూ ఉన్నారు ఇఫ్తార్ విందు. ఈ ఇఫ్తార్ విందు ఒక గ్రామ పెద్దలు ప్రతి ఒక్క ప్రతి ఒక్క పక్క గ్రామ పెద్దలు కూడా ఆశ వాళ్ళు కూడా ఇక్కడ అతిథిగా చేస్తు చేస్తున్నారు. ఇది చాలా మా పెద్ద మాకు గట్టిగా చాలా బందోబస్తు అయిన మాసం ఇది. దీన్ని బందోబస్తుగా చాలా ఉపవాసం చాలా ఇది గట్టిగా చేస్తాం. దానికి ఈ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.